హర హర మహాదేవ, రక్ష రక్ష భైరవ. Vidhata Tv ప్రేక్షకులందరికీ కాలభైరవుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. అందరికీ ముఖ్యంగా సంక్రాంతి శుభాకాంక్షలు, అలాగే నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. చాలామంది అడుగుతున్నారు, ఏమిటి సార్ రెండు వేల ఇరవై ఆరు గురూజీ మాకు ఇంకా రాశిఫలాలు ఇవ్వలేదని. మరలా చెప్తున్నాను, మన ఛానల్లో ఎప్పుడూ కూడా ఎవరిచ్చినా ఉగాది నుంచి మాత్రమే ఇవ్వగలరు. మనం కూడా ఉగాది ముందు అద్భుతంగా ఇచ్చుకుందాం, దాని గురించి అయితే ఎవరు వర్రీ కావద్దు. అలాగే జనవరి రెండవ తేదీ మన పీఠంలో, మన దేవాలయం పీఠంలో శుక్రవారం ఆ రోజు ఆరున్నర తర్వాత పౌర్ణమి ఘడియలు వస్తున్నాయి. అలాగే ఆరుద్ర నక్షత్రం కూడా రాత్రికి ప్రవేశిస్తుంది. ఆరుద్ర నక్షత్రం అంటే పుష్యమాసంలో చాలా అద్భుతమైనటువంటి నక్షత్రం. ఎందుకు? మహాశివుడు జన్మ నక్షత్రంగా ఆరుద్రనే భావిస్తారు. అందువలన ఆ రోజు ఆ రాత్రి సమయంలో ఇక్కడ మన పీఠంలో హోమం జరుగుతుంది, రుద్రహోమం. అలాగే స్ఫటిక శివలింగేశ్వరునికి అభిషేకాలు జరుగుతాయి. స్ఫటిక శివలింగం అంటే కర్మదోషాలను తొలగించేటువంటి అద్భుతమైనటువంటి ప్రక్రియ. ఇలాంటి రోజున మనం ఇక్కడ మీ పేరుతో హోమం కానీ అభిషేకం కానీ చేయించుకోవటం వలన అనేకమైనటువంటి మీ యొక్క లక్ష్యాలు కోరికలు నెరవేరుతాయి. ఆ లక్ష్యాల కోసం కోరికలు నెరవేరడానికి ఇబ్బందులు ఎటువంటి ఆటంకాలున్నా పోవటానికి కూడా ఏ పరిస్థితుల్లో కూడా ఎలాంటి ఆటంకాలైనా సరే తొలగిపోవటానికి ఆ రోజు ప్రతి ఒక్కరూ పరోక్షంగా ఈ కార్యక్రమంలో పాల్గొనండి. మీ గోత్రనామాలు ముందుగా రిజిస్టర్ చేయించుకోండి. మనకు కింద స్క్రోలింగ్లో ఒక నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఆ నెంబర్కి వాట్సాప్ మెసేజు మీరు పెట్టినట్లయితే వివరాలు తెలియజేయబడతాయి. మీ అందరికీ చాలామందికి తెలిసిందే, మన పీఠంలో ప్రతి అమావాస్యకి పౌర్ణమికి రెగ్యులర్గా జరుగుతూ ఉంటాయి. చాలామంది పరోక్షంగా పాల్గొంటూ ఉంటారు. చక్కగా వారికి అనేక విషయాల్లో విజయాలు కూడా చేకూర్చడం కూడా జరుగుతుంది. అలాగే మీకు తెలుసు, మనకి గోసేవ, అన్నప్రసాద సేవ కూడా ఉంటుంది. దీనికి కూడా మీరు చక్కగా పాల్గొని ఈ కార్యక్రమం అనంతరం మనం చేస్తూ ఉంటాం కాబట్టి అందరికీ కూడా ఈ పుణ్యం ప్రాప్తి లభిస్తూ ఉంటుంది. అందరికీ ఈ పుణ్యప్రాప్తి లభిస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పరోక్షంగా పాల్గొనే ప్రయత్నం చేయండి. మీకు ఈ రెండు వేల ఇరవై ఆరులో చాలా అద్భుతాలు జరుగుతాయి. మరి మరొక విషయం ఏమిటి అంటే, రెండవ తేదీ రాత్రి మనకి హోమం జరుగుతుంది. ఆ తర్వాత మరలా మూడవ తేదీని ఉదయాన్నే ఈ ఆరుద్ర నక్షత్రం శివుడికి ప్రీతికరమైనటువంటి రోజు అని చెప్పాను కదా. ఆ రోజున ఎవరైనా సరే నదీ స్నానాలు చేసినా, దాన ధర్మాలు చేసినా, అశ్వమేధయాగం చేసినటువంటి పుణ్యం లభిస్తూ ఉంది. దీన్నే శివముక్కోటి అని కూడా అంటారనమాట. అందువలన ఈ మూడవ తేదీ రెండు వేల ఇరవై ఆరు అంటే రేపు శనివారం నాడు ప్రతి ఒక్కరూ కూడా మీకు దగ్గరలో ఉండే శివాలయాన్ని దర్శనం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఎవరైనా ఇక్కడికి రాగలిగితే స్ఫటిక శివలింగేశ్వరుని కూడా మీరు ఆ రోజు మూడవ తేదీని దర్శనం చేసుకునేటువంటి అవకాశం అందరికీ ఉంటుంది. ఆ పరమేశ్వరుడు అందరికీ ఆయురారోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. మిథున రాశి జనవరి ఒకటి నుంచి పదిహేను వరకు ఈ రాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలన చేద్దాం. మిథున రాశి వారికి బాగానే ఉంది, కాకపోతే మీరు ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్ళాలి. గురుడు మీ రాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. కొద్దిగా గురువు యొక్క అనుగ్రహం చిన్నపాటి లోపం ఉంటుంది. అయితే నేను ప్రారంభంలోనే చిన్న రెమెడీ కూడా చెప్పిస్తాను గురువు అనుగ్రహం కోసం. రావి చెట్టు వేరుతో అలాగే గురు శంఖాయంత్రం ఉంటుంది, అది పెట్టి మీరు చక్కగా ఒక రక్ష కట్టుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఒకవేళ ఆ రక్ష మీరు తయారు చేసుకోలేకపోతే మనం మన పీఠం నుంచి ఇస్తాం. మీరు వాట్సాప్లో చిన్న గురు రక్ష అని మెసేజ్ పెట్టండి. మరి మీ ఆలోచనలు కూడా గాడి తప్పకుండా చూసుకోవాలి. ఊహలకే రెక్కలు వస్తాయి, గాల్లో తేలినట్టు ఉంది, ఇలా ఉంటాయి ఒక్కోసారి ఆలోచనలు. మనం గాల్లో తేలితే కాదు, భూమి మీద నిలబడాలి. నిలబడే ఆలోచనలు చేయాలి. నిలబడ్డానికి కావలసినటువంటి శ్రమ పడాలి.
అలా అని ఆలోచిస్తూ కూర్చుంటే పని అవ్వదు. శ్రమ పడితేనే పని అవుతుంది. శ్రమ పడితే కొండంత ప్రయత్నానికి రవ్వంత అదృష్టం మీకు తప్పకుండా కలిసి వస్తుంది. అయితే ఒక్కొక్కసారి ఎదుటివారి సలహాలు కూడా తీసుకోవాల్సి వస్తుంది. అయితే వారి సలహాలు ఎలాంటి వారిని అడుగుతున్నారో కూడా చూసుకోండి. అంతేగాని ఎవరిని పడితే వారిని సలహా అడిగి ఆ తర్వాత మీరు ఇబ్బందుల్లో పడిపోవద్దు. అలాగే ముఖ్యమైన నిర్ణయాలు ఏమైనా ఉంటే ఆచితూచి అడుగులు వేయాలి, చాలా సుదీర్ఘంగా ఆలోచించాలి. అలాగే శత్రువులను కూడా చాలా జాగ్రత్తగా డీల్ చేయాల్సి వస్తుంది. మీ కాంపిటేటర్స్ని, మీ ఎనిమీస్ని చాలా డెలికేటెడ్గా డీల్ చేయాలి. వాళ్ళని రెచ్చగొట్టారనుకోండి, మీ పనులకి వాళ్ళు ఆటంకాలు కలిగించేటువంటి పరిస్థితి ఉంది. ఇక జీవిత భాగస్వామి, మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం గురించి మాత్రం చాలా శ్రద్ధ పెట్టండి. రుణాలు కూడా చేసే పరిస్థితి వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే కొన్ని వృధా ప్రయాణాలు కనిపిస్తూ ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. గృహ నిర్మాణ ప్రయత్నాలు కూడా కొంత ల్యాగ్ అవుతూ ఉంటాయి. కోర్టు సంబంధించిన వ్యవహారాల్లో తొందరపడి మీరు ఏదైనా గొడవ వచ్చిందనుకోండి, ఆస్తులు తగాదాలు కానీ ఏమైనా మీరు సెటిల్ చేసుకోండి బయట. అంతేగాని వెంటనే నేను కోర్టుకు వెళ్ళిపోతాను, మాకు ఆ లాయర్ తెలుసు ఈ లాయర్ తెలుసు అనుకుంటే చాలా ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాగే రుణ ఒత్తిడి అయితే ఉంటుంది. మీకు ఎవరికైనా మీరు ఎవరికైనా డబ్బు ఇవ్వాల్సి ఉన్నా, లేదు ఏ క్రెడిట్ కార్డులో వాడేసినా, లేకపోతే మరొకటైనా మరొకటైనా తప్పకుండా ఆ ఒత్తిడి అయితే కనిపిస్తూ ఉంది. అలాగే ఈ రాశివారు కొంతమంది స్థిరాస్తులు కూడా కొనుగోలు చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఇక విదేశీ ప్రయత్నాలు చేసేవారికి చిన్నపాటి ఆలస్యం అయితే కనిపిస్తూ ఉంది. నిరుద్యోగులు ఉద్యోగ ప్రయత్నాలు కాస్త ఏదో పెట్టామా వదిలేసామని కాకుండా గట్టిగానే చేయాల్సి ఉంటుంది. రాజకీయ నాయకులైతే స్లో అండ్ స్టడీ అన్నట్లుగా ఉంటుంది. ఉద్యోగస్తులకు సహ ఉద్యోగస్తులతో చాలా కేర్ఫుల్గా ఉండాలి. అలాగే ఏసీబీ రైట్స్ జరిగినా ఆశ్చర్యపోనక్కర్లేదు. బ్రైబింగ్ అనేది చాలా ప్రమాదకరం, జాగ్రత్తగా ఉండండి. ఇక వృత్తి వ్యాపారస్తులకైతే బాగుంది, లాభాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఇక్కడ నూతన పెట్టుబడులు ఏదైనా పెట్టాలి అనుకుంటే మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. భాగస్వామ్య వ్యాపారస్తులకైతే అకారణంగా కలహాలు కూడా వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. షేర్ మార్కెట్లో తొందరపాటు డెసిషన్స్ చేయొద్దు. చిరు వ్యాపారస్తులకైతే లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. తక్కువ శ్రమ ఎక్కువ లాభం అన్నట్టుగా ఉంటుంది. కళారంగం, టీవీ, సినీ కళాకారులందరికీ కూడా అవకాశాల కోసం ఆఫీసుల దగ్గరికి వెళ్ళటం, ఈవెంట్ మేనేజర్స్ని కలవటం చేస్తే బాగుంటుంది. అలాగే విద్యార్థులకైతే మీరు చదివింది ఏదైనా ఎగ్జామ్ ఉన్నట్లయితే ప్రజెంట్ చేయడానికి కాస్త ఇబ్బంది పడతారు. అందువలన చదివిన దాన్ని మీరు రాసుకోండి.
చదివేశాను అప్పచెప్పేశాను అంటే కాదు, చూడకుండా నీ మైండ్లో ఒకసారి రీడ్ చేసుకున్నానంటే కాదు. మీరు చదివింది చూడకుండా పేపర్ మీద రాయండి. రాస్తే మీరు ఎక్కడ మిస్ అవుతున్నారో తెలిసి మరలా రిపీట్ చేస్తారు, రివిజన్ చేస్తారు. అప్పుడు మీకు పెర్ఫెక్ట్గా ఉంటుంది, పేపర్ని ప్రజెంట్ చేయగలుగుతారు. అలాగే ఆన్సర్ చదివి క్వశ్చన్ గుర్తుపెట్టుకోవటం మర్చిపోకండి. చాలామంది పిల్లలు నేను చూస్తూ ఉన్నాను, ఆన్సర్లు వచ్చు కానీ ఏ క్వశ్చన్కో తెలియదు. క్వశ్చన్ కూడా చాలా జాగ్రత్తగా చదవాలి. అది ట్విస్ట్ చేసినా మీరు చాలా కేర్ఫుల్గా ఉండాలి. అలాగే ఆరోగ్యపరంగా చూసినట్లయితే కాస్త కేర్ఫుల్గా ఉండాల్సిన పరిస్థితి ఉంది. ఎవరికైనా లాంగ్ టర్మ్ అంటే దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. అలాగే స్కిన్ ఇన్ఫెక్షన్స్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. ప్రేమికులు ఒకరి పట్ల ఒకరికి అనుమానాలు పెరిగే సూచనలు ఉన్నాయి. అంటే మెయిన్ అభద్రతాభావం పెరిగిపోతుంది, జాగ్రత్త. అలాగే ఈ రాశి వారికి అనుకూలమైన తేదీలు మూడు, ఏడు, పద్నాలుగు, పదిహేను. కాస్త నిదానంగా వ్యవహరించాల్సిన తేదీలు ఐదు, తొమ్మిది, పన్నెండు. మిథున రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారు రవి, కుజ, బుధ ఈ మూడు గ్రహాలకి మంత్రాలు చదువుకుంటే బాగుంటుంది. ఓం హ్రీం సూర్యాయ నమః, ఓం శరవణ భవాయ నమః. అలాగే బుధుడికి బుధగాయత్రి, క్షీరపుత్రాయ విద్మహే రోహిణీ ప్రియాయ ధీమహి తన్నో బుధ ప్రచోదయాత్. ఈ మూడు మంత్రాలు ఉదయం సాయంత్రం చదవటం, సూర్యదేవుడికి అర్ఘ్యం ఇవ్వటం, చేతనైతే ఎవరికైనా కాస్త అన్నం పెట్టడం చేయండి. లేనివాడికి తప్పకుండా ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం, భైరవుని అనుగ్రహం మీకు ఉంటుంది. అలాగే మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.